రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో తెలంగాణ చౌరస్తా వద్ద ఎస్ఐ గణేష్ ఆధ్వర్యంలో గంజాయి మాదక ద్రవ్యాల నిర్మూలనపై గ్రామస్తులకు అవగాహన కల్పించారు. అలాగే పట్టణంలోని ప్రధాన కూడలి వద్ద గంజాయి అమ్మినా తాగినా తెలిస్తే పోలీసులకు సమాచారం అందించాలని, యువతకు గంజాయి అలవాటు పడి వారి కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని పిల్లలపై తల్లిదండ్రులు దృష్టిని సారించాలన్నారు. ఈ సందర్భంగా ఎస్ఐ గణేష్ మాట్లాడుతూ మండలంలో గంజాయి వంటి మాదక ద్రవ్యాలకు సాగు చేసినట్లుగానే రవాణా చేసినట్లు, సేకరిస్తున్నట్లు, విక్రయిస్తున్నట్లు సమాచారం తెలిస్తే వెంటనే మాకు సమాచారం తెలపాలని సూచించారు. మీకు గంజాయి మీకేమైనా సమాచారం తెలిస్తే నెంబర్ను గోప్యంగా ఉంచుతామని, వారికి కౌన్సిలింగ్ ఇస్తామని అన్నారు. గంజాయి మాదక ద్రవ్యాల నిర్మూలనకు ప్రతి ఒక్కరూ సహకరించాలని తెలిపారు.
మన చుట్టుపక్కల మీ పరిసరాలలో లేదా తెలిసిన వాళ్ళు ఎవరన్నా గంజాయి సాగు చేసినట్టు కానీ, చెట్ల మొక్కలు పెంచినట్టు కానీ, అమ్మినట్టు కానీ, తాగినట్టు కానీ, దాన్ని యూజ్ చేసినట్టు కానీ, ట్రాన్స్పోర్ట్ చేసినట్టు కానీ మీకు ఏమైనా సమాచారం వస్తే మాకు పోలీసు వారికి ఇన్ఫామ్ చేయండి. 100 డయల్కి కానీ ఇన్ఫామ్ చేయండి, పర్సనల్ నెంబర్కి కానీ ఇన్ఫామ్ చేయండి. ఆ ఫ్లెక్సీలో మా డైరెక్ట్ మా ఎస్పీ సార్ గారిది నంబర్ ఒకటి సార్ దగ్గరే ఉంటుంది. అది ఆ సార్ గారికి చెప్పినా కూడా మీ వివరాలు అన్నీ అందరి గోప్యంగా ఉంచబడతాయి. గంజాయి అనేది అత్యంత ప్రమాదకరంగా ఇప్పుడు ఉన్నది. తల్లిదండ్రులకు వాళ్ళ ఇంటి మేము కేసులు చూసుకుంటున్నాం. మా కేసుల్లో తల్లిదండ్రులకు లాస్ట్ తెలుస్తున్నది.